నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువు లాంటివి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అనే కోరిక కంటే మనకు ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలి అనే ఆలోచనే చాలా విలువైంది. జీవితంలో కొన్నిసార్లు ఒక సమస్య ఎదురైనప్పుడు దానికి వెంటనే పరిష్కారం దొరకకపోవచ్చు. కానీ కాలం గడిచే కొద్దీ ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. పరిస్థితులు కూడా మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తుల గురించి తప్పుడు సమాచారం ఉండవచ్చు. కానీ కాలం గడిచే కొద్దీ నిజాలు బయటపడతాయి. కాలం గడిచే కొద్దీ మన అవగాహన కూడా పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటాము. దీనివల్ల కూడా సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. సముద్రంలోకి నదుల నుంచి నీరు ప్రవహిస్తూనే ఉంటాయి. కానీ సముద్రం మాత్రం నిలకడగా ఉంటుంది. అలాగే మన మనసులోకి ఎన్నో వేల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అలాంటి సమయంలో కూడా ప్రశాంతంగా ఉండాలి. ఎన్ని చెడు ఆలోచనలు మిమ్మల్ని బాధ పెట్టినా, జ్ఞాపకాలు మనసును మెలిపెడుతున్నా ఓపికతో ఉండాలి. అప్పుడే జీవితంలో మీరు అనుకున్న స్థానానికి చేరుకుంటారు. జీవితంలో ఏం జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. ఏం జరగాలో అదే జరుగుతుంది. అందులో నువ్వు దేన్ని మార్చలేవు. అంతా మన మంచికే అనే ఆలోచన రావాలి. గతంలో మనకు నచ్చనివి జరగకుండా ఉంటే బాగుండు అనే ఎన్నో సంఘటనలు మన జీవితంలో జరిగి ఉంటాయి. అయితే ఏదో ఒక రోజు అవి మన మంచికే జరిగాయన్న విషయం అర్థమవుతుంది.
నీకు ఎదురయ్యే కష్టాలు, బాధలు, అవమానాలు నీ తలరాత కాదు. నీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని బయటకు తెచ్చే బాణాలు. అది గుర్తించిన రోజు మిగిలినవన్నీ మాయమైపోతాయి. దేని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అరిస్తే గెలిచినట్లు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్లు ఉండడమే మనిషి గొప్ప లక్షణం. ఆలోచించడంలో తప్పు లేదు, కానీ అతిగా ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రమాదమే. ఏదైనా పని చేసే ముందు ఆలోచించడం మంచి విషయమే. దానివల్ల మనకు చాలాసార్లు మంచే జరుగుతుంది. కొన్ని పనులు చేసే ముందు ఆలోచించాలి, కానీ అతిగా ఆలోచిస్తే వచ్చే అవకాశాలు కూడా దూరంగా వెళ్ళిపోతాయి.